హాయ్ అండి, ఇది మందారం మొక్కలకి పిండి నల్లి బాగా తరచుగా వస్తూ ఉంటుందండి, మిల్లీ బగ్స్. ఇది వచ్చిందంటే మాత్రం మొక్క మొత్తానికి ఆకులన్నీ రాలిపోయి ఇక ఎంత పెద్ద మొక్క అయినా దీని దాడికి తట్టుకోలేదండి. ఒక్కోసారి మొత్తం పెద్ద చెట్టు అయినా చచ్చిపోతూ ఉంటుంది. అలాంటి తరచుగా వస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం ఎండాకాలం అయిపోయి వర్షాకాలం వచ్చేసరికి ఎక్కువగా ఉంటుందండి. మా దగ్గర కూడా ప్రతిసారి మధ్య మధ్యలో అటాక్ అవుతూనే ఉంటుంది. ఇలా ప్రతి కొమ్మకి వస్తుంది. స్టార్టింగ్లోనే చూసుకుంటే అక్కడ వరకు అది తెంపి పడేస్తూ ఉండొచ్చు. అలాగే వాటిని నలిపేసి కొంచెం వాటరింగ్ చేసేసి పైనుండి వర్షంలాగా వర్షం నీళ్ళు ఎలా పడితే అలా పడేసి కడిగేసి వదిలేస్తే కూడా తగ్గిపోతుంది. ఈ పిండి నల్లి ఎక్కడ కొంచెం స్టార్ట్ అయినా మనకు తెలిసిపోతుంది. ఎట్లా అంటే ఆ పిండి నల్లి ఉన్న వాటికి ఆ చెట్టుకి చీమలు ఎక్కుతూ ఉంటాయి, ఎర్ర చీమలు. ఇలా మా వాటికి అన్నిటికీ చాలా కొమ్మల్ని నేను గమనించి చిన్న చిన్నవి తీసేసాను. కాకపోతే ఇంకా ఎక్కువ అనిపించేసరికి ఇంకా వాటిని హార్డ్ ప్రూన్ చేసేసాను. అంటే మొత్తం ఇక వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి కొత్త చిగుర్లు వస్తాయని మొత్తం తీసేసాను. తీసేసి వీటిని దూరం పడేయాలి. ఇట్లా మొగ్గలకు కూడా వచ్చేసి మొగ్గలు కూడా రాలిపోతూ ఉంటాయి. అదంతా పీల్చేసుకొని దాన్ని డ్రై చేసేస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఈసారి మొత్తం హార్డ్ ప్రూన్ చేసేసాను. అన్ని మొక్కలకి కొమ్మలన్నీ కట్ చేసేసాను. మళ్ళీ కొన్ని రోజుల్లో కొత్త చిగుర్లు వస్తాయి. ఇలా తీసేసాను. మధ్యలో కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు తీద్దామనే లోపే ఈ ఈ మందారం వాటిల్లోనే ఒక దాంట్లో పక్షి గూడు పెట్టిందండి. అది పక్షి గూడు పిల్లలు తీసి వెళ్ళే వరకు ఉండాలి కదా అన్నట్టు నేను ఎన్ని రోజులు వాటిని ఏమీ చేయలేదు, కొమ్మల్ని తీయలేదు. చూడండి అది ఎంత పకడ్బందీగా ఎంత గట్టిగా తన గూటిని ఏర్పరచుకుందో. ఆకు ఎండుటాకులు, పీచు అలాంటివన్నీ గ్యాదర్ చేసి పెట్టుకుంది. దీనికి నివారణగా నేను ఎప్పుడూ నీమ్ ఆయిల్నే వాడుతూ ఉంటాను. ఇలా కుంకుడు రసము నీమ్ ఆయిల్ కలిపి, ఇది కుంకుడు రసం అండి. కుంకుడు రసం లేకపోతే షాంపూ అయినా కలుపుకోవచ్చు, ఏదైనా లిక్విడ్ సోప్ అయినా కలుపుకోవచ్చు. దానికి నీమ్ ఆయిల్ ఒక మూత కానీ ఒక టెన్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ మనం తీసుకునే వాటర్ క్వాంటిటీని బట్టి. నా దగ్గర స్ప్రే స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి, చిన్నవి ఒకటి రెండు, కొంచెం ప్రాబ్లం ఉంది వాటిలో, ఎందుకో రావటం లేదని నేను కంఫర్ట్ బాటిల్కి హోల్స్ పెట్టాను. ఈ ఇప్పుడు చూడండి ఒక ఒక వారం పది రోజులు అయ్యేసరికి అన్నీ మళ్ళీ కొత్త చిగుర్లతో చక్కగా పచ్చగా వచ్చేసాయి అన్నీ. ప్రస్తుతం అయితే చూస్తే ఎక్కడా నాకు అది పిండి నల్లి మళ్ళీ కనిపించలేదు. కాకపోతే మనము మళ్ళీ ఒక ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసుకుంటే మంచిది కదా అన్నట్టు నేను మళ్ళీ వాటిని ఆ బాటిల్లో కలిపేసి స్ప్రే చేశాను. స్ప్రే అంటే పల్చటి స్ప్రే కాదండి, వర్షం పడినప్పుడు చెట్టు ఎలా తడుస్తుందో అలా తడవాలి. ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అలా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే, లేదా కుంకుడు రసము, ఉట్టి కుంకుడు రసం కూడా వేయొచ్చు. నీమ్ ఆయిల్ వేస్తే ఇంకా ఘాటుగా బాగా పనిచేస్తుంది. నేను ఎప్పుడు నీమ్ ఆయిల్నే వాడతాను. ఇప్పుడు కుంకుళ్ళు కొట్టి దంచి ఉంచా కాబట్టి ఆల్రెడీ నేను కుంకుళ్ళు వాడుతూ ఉంటా కాబట్టి తల స్నానానికి వాటి రసం కలిపాను. లేకపోతే ఏదైనా సోప్ లిక్విడ్ కానీ అలా చేయొచ్చు. చూడండి, ఇలా మొత్తం తడిచేటట్టు వేయాలి. ఇది మాత్రం బాగా పనిచేస్తుంది. కాకపోతే ఎప్పుడు మందార మొక్కల్ని గమనించుకుంటూ ఉండాలి. స్టార్టింగ్లోనే ఎక్కడైతే పిండి నల్లి కనిపించిందో అది తీసేసి ఆ భాగాన్ని తుంచి పడేసి దూరం పడేసేయాలి. గోంగూర కానీ కొన్ని మొక్కలకి ఇది దీని పక్కనున్న మొక్కల నుండి దీనికి వస్తూ ఉంటే దీని నుండి వేరే మొక్కలకు కూడా పాకుతూ ఉంటుంది. బాగా తడిపేసి నేనైతే నైట్ టైం చేస్తున్నాను ఎక్కువ. నైట్ టైం చేసి వదిలేసామంటే నైట్ అంతా ఉంటుంది. అదే డే మార్నింగ్ చేస్తే ఎండకి ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ అవి అవి పురుగులు ఉన్నా కానీ త్వరగా దానికి అది ఎఫెక్ట్ పడదని నేను నైట్ చేస్తున్నాను. ఓవర్ నైట్ ఉండేసరికి చాలా వరకు తగ్గిపోతాయి, చీమలు కూడా రావు. ఇదైతే బాగా పనిచేస్తుందండి. ఇలా నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా మీ దగ్గర కూడా మందారం మొక్కలు ఉంటే గోంగూర, మందారము, ఇంకా కొన్ని పూల మొక్కలకి ఇలా మిర్చి కూడా వస్తూ ఉంటుంది. ఈ చిట్కా అయితే బాగా పనిచేస్తుందండి. కాకపోతే ఫస్ట్ అయితే ఉన్న వాటిని తీసేయాలి, దాని తర్వాత మనము రెమెడీగా ఏదో ఒకటి చేయొచ్చు. మా వాటికైతే ఇప్పుడు తగ్గిపోయిందండి, బాగున్నాయి ప్రస్తుతం మొక్కలన్నీ. ఇంకా కొన్ని రోజులకు పువ్వులు వచ్చేస్తాయి.